Please dicky open చేసుకోండి.
అది జస్ట్ రోడ్లోకి వెళ్తున్నా, ఏమీ లేదు. పేపర్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, చూపిస్తాను.
అదంతా ఓకే మేడం, మీకు తెలుసు ఎలక్షన్ కోడ్ పోతా ఉందని. మా ఎలక్షన్ మా ప్రోటోకాల్ మాకు ఉంటుంది. ప్లీజ్ మీరు డిక్కీ ఓపెన్ చేస్తే మేము
ఏమీ లేదు sir, I can't open the trunk.
Madam please కొంచెం అర్థం చేసుకోండి. మీరు కూడా తెలిసిన వాళ్ళు కోఆపరేట్ చేయకపోతే ఎలా? ప్లీజ్ కొంచెం ఓపెన్ చేయండి. డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam please dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Why are you
Please dicky open చేసుకోండి.
అది జస్ట్ రోడ్లోకి వెళ్తున్నా, ఏమీ లేదు. పేపర్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, చూపిస్తాను.
అదంతా ఓకే మేడం, మీకు తెలుసు ఎలక్షన్ కోడ్ పోతా ఉందని. మా ఎలక్షన్ మా ప్రోటోకాల్ మాకు ఉంటుంది. ప్లీజ్ మీరు డిక్కీ ఓపెన్ చేస్తే మేము
ఏమీ లేదు sir, I can't open the trunk.
Madam please కొంచెం అర్థం చేసుకోండి. మీరు కూడా తెలిసిన వాళ్ళు కోఆపరేట్ చేయకపోతే ఎలా? ప్లీజ్ కొంచెం ఓపెన్ చేయండి. డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam please dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Why are you?